వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు తాబేలు కూర్మం. 1 అడ్డం చెలిమి ప్రేమ కూరిమి. 2 నిలువు తుమ్మెద మిళింద. 10 అడ్డం వాడుకలో అధరం పెదవి. 8 నిలువు కాషాయం కావి. 7 అడ్డం దారి తప్పిన యమునా నది కాళింది. కాళిందిలో కాళిం వచ్చేసింది, మిగిలిపోయింది ది. 3 నిలువు వాడుకలో వరాహం పంది. 3 అడ్డం తామర బురదలో పుట్టినది పంకజం. 4 నిలువు చేగోడి లాంటి పిండి వంటకం జంతిక. 9 అడ్డం ధిక్కారం ఆక్షేపణ తిరస్కారం. 5 నిలువు అవకాశం ఆస్కారం. 12 అడ్డం తిరణాళ్లలో తిరిగే రాట్నం రంగుల రాట్నం రంగుల. 6 నిలువు పడవ నడిపేవాడు సరంగు. 5 అడ్డం అభిరుచి కుతూహలం ఆసక్తి. 13 నిలువు సీత దాటిన రేఖ లక్ష్మణ రేఖ. 18 అడ్డం వరలక్ష్మీ వ్రతం చేసుకునే Telugu మాసం శ్రావణ మాసం. 19 నిలువు చంపుట వధ. 18 నిలువు శరీర శ్రమ చేసి జీవించేవాడు శ్రామికుడు. 21 అడ్డం చిదుగు వంట చెరుకు సమిద. 21 నిలువు అమ్మదగిన వస్తువు సరుకు. 23 అడ్డం పిరికితనం బెరుకు. 29 అడ్డం బొజ్జగణపతి ఇష్టపడే నైవేద్యం కుడుములు. 24 నిలువు చర్మం తోలు. 30 నిలువు ముత్యాల దండ ముక్తావళి. ముత్యం ముక్తము అనగా ముత్యము, ఆవళి అనగా వరుసము, ముక్తావళి అనగా ముత్యాల దండ.
36 అడ్డం దేవేంద్రుడి ఏనుగు ఐరావతం. 36 నిలువు జాడ ఆనవాలు ఐపు. 38 అడ్డం దుర్గంధం కంపు. 11 అడ్డం జిగురు బంక. 11 నిలువు వగల రాణివి నీవే సొగసు కాడను నేనే పాట ఏ చిత్రంలో? బందిపోటు. 15 అడ్డం ఇంటిలోని అర గది. 17 అడ్డం ఒక తీయని పండు సపోటా. 15 నిలువు నల్లమందుతో అవినాభావ సంబంధమున్న మసాలా దినుసు గసగసాలు. 20 అడ్డం రోత వెగటు. 22 అడ్డం వెనుదిరిగింది సమ్మక్క కాదు సారక్క రివర్స్లో రాయాలి. 20 నిలువు భయం వెరపు. 27 అడ్డం పక్షి పులుగు. 28 నిలువు ఉండేలు పక్షులను రాళ్లతో కొట్టేందుకు వాడే సాధనం గులేరు. 33 అడ్డం కొంచెం స్వల్పం లేశం. 35 నిలువు తకరారు వివాదం పేచీ. 34 అడ్డం స్త్రీలు ధరించే ఒక రకం కంఠాభరణం కాసుల పేరు. 32 నిలువు గడ్డి ఊడ్చిన చెత్త కసువు. 37 అడ్డం చెట్టు తరువు. 31 అడ్డం mother of Maricha and Subahu Tataka. 25 నిలువు కింద నుండి పుట్టిన వేడి తాపం రివర్స్లో రాయాలి. 25 అడ్డం ఈ నది అయ్యప్ప భక్తుల పాలిటి దక్షిణ గంగ పంప. అలానే 26 నిలువు ఒక రకం కంసాలి పనిముట్టు పటకారు. 10 నిలువు లోగుట్టు ఎరుకైనవాడు పెరుమాళ్ళు. 14 అడ్డం ఎదిగే వరి పంట పైరు. 14 నిలువు పయ్యద భుజంపైని కొంగు పైట. 16 అడ్డం ఈ మధ్య ఆకాశాన్నంటిన రామ్ములగ టమాటా.
సో ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.